హలో అండి, పిల్లలకి పెద్దలకి అందరికీ కూడా చాలా ఆరోగ్యవంతమైన మన ఆహారంలో రోజు తీసుకునే దానికన్నా ఎక్కువ ప్రోటీన్స్ ఉన్నది, రక్తహీనత లేకుండా ఉన్నది, నరాలు కానీ ఎటువంటి హెల్త్ ఇష్యూస్ అన్నది లేకుండా ఆరోగ్యంగా ఉండేది ఈరోజు మనం చూద్దామండి. చాలా బాగుంటుంది. దానికోసం ముందుగా ఒక కళాయి తీసుకోండి. తీసుకొని అందులో వేరుశనగ గుళ్ళు ఒక కప్పు వేసుకోండి. కప్పు అంటే చిన్న గిన్నె, మీకు గిన్నె కూడా నేను చూపిస్తాను చూడండి. కొలత ప్రకారం తీసుకుంటే మనకి ముద్ద అవ్వదన్నమాట. ఈ గిన్నె నేను తీసుకున్నాను, చిన్న గిన్నె. దాంతో ఒక కప్పు తీసుకొని వేరుశనగ గుళ్ళు దోరగా వేయించుకోండి. ఒక క్లాత్ మీద వేసుకోండి వేరుశనగ గుళ్ళు. ఎందు ఎందుకంటే మనం క్లాత్ మీద వేసుకుంటే పొట్టు తీసుకునేటప్పుడు చాలా ఈజీగా ఉంటుంది. ఈ పద్ధతిలో ట్రై చేయండి. ఇప్పుడు మళ్ళీ అదే కళాయిలో నువ్వులు, ఏ కప్పుతో అయితే వేరుశనగ గుళ్ళు తీసుకున్నామో అదే కప్పుతో తెల్ల నువ్వులండి వేయండి. తెల్ల నువ్వులు మన శరీరంలో నరాల బలహీనత అన్నది అసలు రాకుండా చేస్తుందండి. వీక్గా ఉన్న నరాలు కూడా చాలా స్ట్రాంగ్గా అవుతాయన్నమాట. చాలా బలమైన ఆహారం నర ఇవి మనకి తెల్ల నువ్వులు. ఉట్టిగా తినమనంటే చాలామంది తినరు. ఈ విధంగా ట్రై చేయండి, ఖచ్చితంగా బాగుంటాయి. దోరగా వేపుకోండి, సిమ్లోనే పెట్టండి. ఇవి ఒక ప్లేట్లో వేసుకోండి. ఆ తర్వాత అదే కప్పుతో అటుకులు తీసుకోండి. అటుకులు రెండు కప్పులు తీసుకోండి. రెండు కప్పులే కాదండి, అటుకులు మూడు కప్పులు తీసుకున్నా మీ ఇష్టం. ఇది మీకు ఇంకా ఎక్కువగా తినాలనిపిస్తే అటుకులు ఎన్నైనా తీసుకోవచ్చు. అటుకులు చాలా ఈజీగా పొడైపోతాయి కాబట్టి దోరగా వేపుకోండి. నేనైతే రెండు కప్పులు తీసుకున్నాను. దోరగా వేపుకోండి. వేపి ఇప్పుడు ఇది కూడా మనం ఇప్పుడు ప్లేట్లో మనం ఏవి ఏ ఐటమ్స్ అయితే వేసుకున్నామో ఆ ఐటమ్స్ మనం మిక్సీ పట్టుకోవాలి. అందుకోసమని ప్లేట్లో అవి వేసుకోండి. ఇప్పుడు అదే గిన్నెతో సగం జీడిపప్పు, అదే గిన్నెతో సగం బాదం పప్పు, అదే గిన్నెతో సగం ఎండు ఖర్జూరం వేసుకోండి. ఎండు ఖర్జూరం లోపల గింజలు ఉంటాయి కదా, అవి తీసేసి వేసుకోండి. మళ్ళీ అదే గిన్నెతో సగం పిస్తా పప్పు, అదే గిన్నెతో ఒక సగం వరకు పంప్కిన్ సీడ్స్ అండి, ఇవి సూపర్ మార్కెట్లో ఉంటాయి. మళ్ళీ అదే సగం గిన్నెతో సన్ఫ్లవర్ సీడ్స్, ఇవి కూడా సూపర్ మార్కెట్లో ఉంటాయి. ఇవి మన ఆరోగ్యానికి చాలా మంచిది. అలాగే ఒక ఆరు యాలకులు అవి వేసుకోండి, సువాసన కోసం. మనం తినేటప్పుడు రుచిగా ఉంటుందన్నమాట. దానికోసం ఇవన్నీ దోరగా వేపుకోండి. దోరగా వేపిన తర్వాత మీరేం చేస్తారంటే గసగసాలు వేయండి. ఒక అదే ఏ గిన్నెతో మనం వేసుకున్నామో ఆ గిన్నెతో సగం అయితే మేము వేసాము, ఫుల్ వేసినా పర్వాలేదు, చాలా రుచిగా ఉంటుంది. గసగసాలతో కలిపి మనం ఇది తీసుకుంటే రుచి డబుల్ అవుతుంది. ఆ తర్వాత మనం తినేటప్పుడు కూడా మన శరీరానికి అసలు కాల్షియం లోపం అన్నదే ఉండదు. దోరగా వేగిన తర్వాత ప్లేట్లోకి తీసుకోండి. ప్లేట్లోకి ఎందుకు తీసుకోమంటున్నానంటే మీకు చెప్తాను మిక్సీ పట్టేటప్పుడు. ఈలోపు వాల్నట్ వాల్నట్స్ అని మనకి సూపర్ మార్కెట్లో దొరుకుతాయి, గుండెకి చాలా మంచిది. ఇది ఒక చిన్న గిన్నె మనం తీసుకున్నాం కదా, ఆ గిన్నెతో వేసుకొని దోరగా వేపుకోండి. కాస్త వేగడానికి టైం తీసుకుంటుంది అంతే. ఇది పక్కన వేయండి, ప్లేట్లో వేయొద్దు, పక్కన చల్లారబెట్టుకోండి. ఈలోపు వేరుశెనగ గుళ్ళు ఉన్నాయి కదండి, అవి మనం వేసిన క్లాత్ వేసి రుద్దండి. అప్పుడు పైన ఉన్న పొట్టు అంతా బయటకు వచ్చేస్తుంది. మనకి పొట్టు ఈజీగా వస్తుంది, ఇల్లంతా పొట్టు అన్నది చేరదు, చాట్లో వేసి కూడా చెరగవసరం లేదు. ఇప్పుడు ఇవి చూసారు కదా, ఈ విధంగా వచ్చిన తర్వాత పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం ప్లేట్లో వేసుకున్నాం చూసారా, అన్నీ కలుపుకొని ప్లేట్లో వేసుకున్నామే, అవన్నీ కలిపి మిక్సీ పట్టండి. ముద్ద అవ్వకుండా ఉన్నవి మనం ఇప్పుడు మిక్సీ పట్టుకుంటున్నాం. ముద్దవేవి మనం పక్కన విడిగా వేసుకున్నాం, వాల్నట్స్ కానీ వేరుశెనగ గుళ్ళు కానీ అవి పక్కన పెట్టుకున్నాం చూసారు కదా, ఇందులో కలపలేదు. ఇప్పుడు ఈ మొత్తం మనం మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇవి ముద్ద అవ్వవు కాబట్టి మనకి పొడిలాగా వస్తుంది. వీడియోలో చూడండి, క్లియర్గా కనిపిస్తుంది కదా, పొడిలాగా వచ్చింది, మన చేతికి కూడా అంటుకోదు. ఇలా మొత్తం పొడిలాగా చేసుకొని ఒక కళాయిలో వేసుకోండి అన్నీ. ఇప్పుడు అదే జారు, మళ్ళీ ఆ జారు తీసుకొని మన వేరుశనగ గుళ్ళు ఉన్నాయి కదా, పొట్టు తీసి పెట్టుకున్నాం కదా పక్కన, అందులో వేయండి. వేసి మళ్ళీ మిక్సీ పట్టుకుని రండి. ఇవి కొంచెం ముద్ద అవుతాయి అన్నమాట, అందుకనే ఒకటే మనం పడుతున్నాం. దీని తర్వాత వాల్నట్స్ వేయండి. ఇది వేసిన తర్వాత మనకు బాగా ముద్ద అయిపోద్ది, అందుకని ఈ రెండే విడిగా మనం పట్టుకున్నాం. ఇప్పుడు ముద్ద అయింది, ఆ పొడిలో కలిపేసేయండి. కలిపి మొత్తం కలపండి. అప్పుడు ముద్ద అన్నది విడిపోయి మనకు పొడి పొడిగానే వస్తుంది అందులో కలవడం వలన. ఇది చిన్న టిప్పు అంతే. మిక్సీలో పడితే ముద్ద అయిపోతుంది కదండి, సరిగ్గా నలగవు, అందుకోసం. మళ్ళీ మిక్సీ జార్ తీసుకొని పటికి బెల్లం పెద్ద పెద్దవి ఉంటాయి చూసారా, అవి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఈ గిన్నె ఉంది చూసారా, మనం కొలుసుకొని వేసుకున్న గిన్నెతో రెండు గిన్నెలు వేసుకోండి. తీపిని బట్టి కూడా వేసుకోవచ్చు, కొంతమంది తక్కువ తిన్నారనుకోండి తీపి, దాన్ని బట్టి కూడా వేసుకోవచ్చు. ఇది కూడా మిక్సీ పట్టుకొని రండి మెత్తగా. పంచదార వేయకండి, బెల్లం కూడా వద్దు. ఇప్పుడు ఈ పటికి బెల్లం పొడి ఉంది కదా, చిన్న చిన్న పటికి బెల్లాలు కాదండి నేను చెప్పింది, పెద్దవి ఆ పటికి బెల్లం. ఇప్పుడు ఈ బెల్లం పొడి కూడా మీరు ఇందులో వేసేసేయండి. పటికి బెల్లం పొడి కూడా అందులో వేసి బాగా కలపండి. అయిపోయింది. ఇప్పుడు మనం బాగా మిక్స్ చేసుకోవడమే. మొత్తం కలిపితే మనకిప్పుడు బాగా పొడిలాగా అవుతుంది మొత్తం. చాలా బాగుంటుంది. పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ, బాగా వీక్గా ఉన్న పిల్లలకే కానీ, కాల్షియం తక్కువ ఉన్న పిల్లలకే కానీ, నరాల బలహీనత ఉన్న వారికే కానీ, రక్తం లేకుండా ఏడు శాతమే రక్తం ఉంది అనే వాళ్ళకి కానీ అందరూ తినచ్చండి. ఒక డబ్బాలోకి ఎత్తేసుకోండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక నెల వరకు మనకి, ఇప్పుడు మనం తయారు చేసుకుంది ఒక నెలకైతే కరెక్ట్గా సరిపోతుంది.
ఎందుకంటే ఒక రెండు స్పూన్లే మనం వాడుకుంటాం రోజు మొత్తంలో. డైలీ రోజు తీసుకోవాలి, రెండు స్పూన్లు మాత్రమే తీసుకోవాలి. ఇలాగా ఒక డబ్బాలో వేసుకొని మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఇప్పుడు పాలు మరగపెట్టుకోండి. కొద్దిగా మనం ఎంత తాగుతామండి, ఒక గ్లాసు, చిన్న గ్లాసు తాగుతాం కదా, అంతే. అలా పాలు మరగపెట్టుకోండి. మరిగిన తర్వాత స్పూన్ తీసుకొని ఒక రెండు స్పూన్ల వరకు మరుగుతున్న పాలల్లో వేయండి. ఒక్క నిమిషం మరగబెట్టండి, అంతే. ఇందులో మనం పంచదార వేయొద్దు. ఇందులో వేసుకున్నాం కదా పటికి బెల్లం, అది సరిపోతుంది. విడిగా పంచదార వేయొద్దు, సరిపోకపోయినా పర్వాలేదండి, పంచదార వేయకుండా ఇలానే తాగండి. కొంచెం కొంచెంగా కొంచెం కొంచెంగా టీ లాగా తాగితే సరిపోతుంది. రోజు మొత్తంలో మీ ఇష్టం, మీ ఖాళీ ఉన్న టైంలో ఒక్కసారన్నా తీసుకోండి, చాలా బాగుంటుంది, ఆరోగ్యంగా ఉంటారు. హాస్పిటల్కి అస్తమానం వెళ్లకుండా రక్తం అన్నది ఫుల్గా ఒంటికి పడితే, రక్త ప్రసరణ జరిగితే ఆరోగ్యంగా ఉంటామండి, మనం హెల్తీగా ఉంటాం, మన పనులు మనం చేసుకోగలుగుతాం. పిల్లలకు కూడా ఇవ్వండి, చదువుకుంటారు, బాగా ఆరోగ్యంగా చదువుకుంటారు. ఈ విధంగా తయారు చేయండి. మీకు నచ్చితే అందరికీ షేర్ కూడా చేయండి. అలాగే ఒక లైక్ అయితే ఇవ్వండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. బాగుంది కదా, మీకు నచ్చింది కదా, కామెంట్ చేయండి.